జ్యోతిర్మఠ్, ఇది ఇప్పుడున్న జోషిమఠ్కి పురాతనమైన పేరు జ్యోతిర్మఠ్. అది వక్రీకరించబడి జోషి మఠ్గా మారిపోయింది. అప్పట్లో శంకరాచార్యుల వారు స్థాపించిన మఠం ఉంది ఇక్కడ, ఈ పైన ఉంది శంకరాచార్యుల వారి మఠం, అది కూడా చూద్దాము. ఇది జ్యోతేశ్వర్ మహాదేవ్ దేవాలయం, అమర్ కల్పవృక్ష. ఇది పన్నెండు వందల సంవత్సరాల వయసున్న కల్పవృక్షం. ఏ సీజన్లో కూడా, సీజన్ ఋతువులను బట్టి చెట్లు ఆకులు రాల్చుతుంటాయి కదా, ఈ చెట్టు ఏ సీజన్లో కూడా ఆకుల్ని మాత్రం స్వయంగా రాల్చదట. దీని వయసు పన్నెండు వందల సంవత్సరాలు కనీసం. ఎందుకంటే ఆది శంకరాచార్యుల వారు ఈ చెట్టు కిందే శివలింగాన్ని ప్రతిష్ఠించి అర్చించారు. చూ ఆ శివలింగాన్ని కూడా దర్శనం చేసుకుందాం. ఆ స్వామి పేరు జ్యోతీశ్వర మహాదేవ్. ఈ చెట్టు చుట్టూ పట్టుకోవాలి అంటే తిరిగి కనీసం ఇరవై మంది కావాలి. ఇరవై మంది బారలు చాచి కలిపితే ఈ చెట్టు చుట్టూ తిప్పగలం. ఇది పన్నెండు వందల సంవత్సరాల పైగా వయసున్నది. దీని కింద శంకరాచార్యుల వారు శివార్చన చేశారు. అంత పురాతనమైనది, చారిత్రక విశేషము గలది. నందీశ్వరులు పురాతన కాలం నాటి నందీశ్వరుడి దగ్గర నుంచి తర్వాత తర్వాత ప్రతిష్ఠించిన నందీశ్వరుడు. అలనాటి వినాయక విగ్రహం, అలనాటి శివలింగం చూద్దాం. శంకరాచార్యుల వారు ప్రతిష్ఠిత శివలింగాన్ని చూద్దాం. హర హర మహాదేవ్, నమఃశివాయ.
శివాయ నమస్తోభ్యం శ్రీ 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 శివాయ నమస్తే.
శ్రీ శ్రీ ఆది శంకరాచార్యుల వారు ప్రతిష్ఠించిన శివలింగం ఈ చెట్టు కింద. ఇది మలబరీ చెట్టు. మలబరీ చెట్టు కింద స్వామివారి ప్రతిష్ట. ఇక్కడ తపస్సు చేశారు. ఇక్కడే శంకరాచార్యుల వారి మఠం కూడా ఉంది. జ్యోతిర్లింగముగా దీన్ని ప్రతిష్ఠించారు. జ్యోతి అంటే జ్ఞానం. అక్కడి నుంచి దాన్ని జ్యోతిర్మఠ్ అనే పేరు వచ్చింది. శంకరాచార్యుల వారి మఠం కారణంగానే ఇది జ్యోతిర్మఠ్ అయింది. అది తర్వాత కాలంలో ఆంగ్లేయుల ఉచ్చారణలో జోషి మఠం మఠ్గా మారిపోయింది. ఇది మల్బరీ వృక్షము, కనీసం పన్నెండు వందల సంవత్సరాల వయసు. కిందున్న శివలింగాన్ని మనం జ్యోతీశ్వర మహాదేవుని దర్శనం చేసుకున్నాం కదా. ఈ చెట్టు చుట్టూ కానీ బార్లు పట్టుకుని మనుషులు నిలబడితే పదిహేను ఇరవై మంది మనుషులు కావాలి దీన్ని చుట్టడానికి. ఈ మొదలు చూస్తూనే చూస్తేనే అర్థమైపోతుంది ఇది ఎన్ని వందల సంవత్సరాల వయసున్న వృక్షము. మల్బరీ చెట్టు మనం సెరికల్చర్ పట్టుపురుగుల కోసం పెంచుతాము. అటువంటి మలబరీ చెట్టు ఎలాగ మహావృక్షం అవుతుందా అనేది ఆశ్చర్యం. పైగా ఇవి కేరళలో ఉండే మలబరీ వృక్షం, ఎక్కువగా ఉండే మలబరీ చెట్లు, మలబరీ పంట ఇక్కడికి ఎలాగొచ్చింది? ఇక్కడ ఇటువంటి మలబరీ చెట్లు ఈ హిమాలయాల్లో ఇంకెక్కడన్నా ఉన్నాయా అనేది కూడా అనుమానమే. బహుశా శంకరాచార్యుల వారి చేతనే ఈ వృక్షం కూడా నాటబడిందేమో. ఈ ఆవరణ మొత్తాన్ని ఇది ఆవరించుకుని ఉంది, కానీ ఎక్కడా కూడా కింద ఒక్క ఆకు కూడా కనపడదు. చెట్టు మీద కూడా ఒక్క ఆకు కూడా ఎండినట్టు కానీ పండినట్టు కానీ ఒక్క ఆకు కూడా లేదు. ఇది అన్ని ఋతువుల్లోనూ ఇలాగే ఉంటుందంట. ఇంతకాలంలో ఎప్పుడూ కూడా ఒక్క ఆకును కూడా ఇది వదలలేదు. అందుకనే దీన్ని ఏమంటారు, కల్పవృక్షము అంటారు. ఈ కల్పవృక్షం కింద దేవతా వృక్షం అని, అమర కల్పవృక్షం. ఈ కల్పవృక్షం కిందే స్వామివారు శంకరాచార్యుల వారు ప్రత్యక్షంగా కూర్చుని తపస్సు చేసిన కల్పవృక్షం. ఎన్ని సంవత్సరాల వయసు ఉన్నది ఉన్న చెట్లు భూమి మీద చాలా అరుదుగా ఉంటాయి. ఈ వృక్షంతోనే, ఈ శివలింగంతోనే జ్యోతీశ్వర మహాదేవ్ పేరుతోనే ఇది జ్యోతిర్మఠ్. ఇక్కడ స్వామివారు స్థాపించిన మఠం పేరుతోనే ఇది జ్యోతిర్మఠ్. ఆ తర్వాత కాలంలో దాని ప్రాబల్యం తగ్గించడానికా అన్నట్టుగా దాన్ని జోషి మఠ్గా మార్చడము. చాలామంది యాత్రికులకి ఈ చెట్టు గురించి తెలియదు. ఈ చెట్టే ఈ ఊరికి పుట్టు. ఈ చెట్టు లేకపోతే ఈ ఊరికి పుట్టు లేదు, ఆ పేరు లేదు.
అటువంటి ఎంతో ముఖ్యమైన, ఎంతో పవిత్రమైన, ఎంతో శక్తివంతమైన, ఎంతో అమరత్వం ఉన్న ఈ చెట్టు చరిత్రని తగ్గించేసే ప్రయత్నం బ్రిటిష్ వాళ్ళు చేయడము, మన వాళ్ళు కూడా దాన్నే పాటించడం. ఇక్కడ లోకల్ వాళ్ళు మాత్రమే కొంతమంది పూజ చేస్తున్నారు, కానీ బయట నుంచి వచ్చి పూజ చేస్తున్న వాళ్ళు, అంటే యాత్రికులుగా వస్తున్న వాళ్ళు ఇక్కడ ఎవరు లేరు. చుట్టుపక్కల ఎంక్వైరీ చేసిన మూడు వందల మీటర్ల దూరంలో ఎంక్వైరీ చేసినప్పటికీ కూడా ఈ చెట్టు గురించి ఎవరు చెప్పలేకపోయారు. దీనికి ఆనుకునే కంటోన్మెంట్ ఉంది. కంటోన్మెంట్ వారే ఈ రక్షణని ఈ రక్షణని చెట్టు చుట్టూ ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా కంటోన్మెంట్లో మేము అడిగితే, కంటోన్మెంట్ అంటే ఇది వెనక వెనక ఫెన్సింగ్ను ఆనుకుని ఉంది. మేము ముందు పక్కన అడిగితే కంటోన్మెంట్లో ఉన్న సోల్జర్స్ కూడా ఎవ్వరూ దీని గురించి, ఈ అమర వృక్షం గురించి ఎవ్వరూ చెప్పలేకపోయారు.
हर महादेव। दो भुज चार चतुर्भुज दस भुज सोए, बोले दस भुज सोए, तीनों रूप निरखत त्रिभुवन जन मोहे। हर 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 महादेव।
ఏ శంకరుల కృషితో ఇక్కడ జ్యోతిర్మఠం స్థాపించబడిందో, ఏ శంకరుల కృషితో ఇక్కడ ఈ వృక్షం నాటబడిందో, దాని కింద ఏ శంకరులైతే శివ ప్రతిష్ఠ చేసుకుని, శివలింగ ప్రతిష్ఠ చేసుకుని కనీసం పన్నెండు వందల సంవత్సరాల క్రితమే ఇక్కడ అర్చన తపస్సు చేశారు, ఏ శంకరుల పేరుతో, ఏ శంకరుల కృషితో ఇక్కడ జ్యోతిర్మఠ వచ్చిందో, వీటిలన్నిటిని మర్చిపోయింది హిందూ సమాజం. నీ కృషిని, నీ సేవలని నిర్లక్ష్యం చేస్తున్నందుకు మా సమాజాన్ని క్షమించు శంకర, క్షమించు శంకర. జయ జయ శంకర. ఆదిశంకర. ఆవరణ మొత్తం ఈ వృక్షపు ఛాయలోనే ఉంది. కల్పవృక్షం, అమర కల్పవృక్షం అంటారు ఈ వృక్షాన్ని ఇక్కడ. జ్యోతీశ్వర్ మహదేశ్ మహాదేవ్ మందిర్. ఇక్కడ రాశారు రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుంచి ఈ వృక్షము ఉంది అని. దాంట్లో శంకరాచార్యుల వారి తర్వాత చరిత్ర పన్నెండు వందల సంవత్సరాలు. స్నానాలు, పిచ్చుకల స్నానాలు మఠంలో. తర్వాత దర్శనానికి వెళ్తుందేమో స్నానం చేసిన తర్వాత. అందరూ స్నానాలు చేస్తున్నారు.
భగవద్గీత చదువుతున్నారండి.
అందరూ స్నానాలు చేసిన తర్వాత దర్శనాలకు వెళ్తున్నట్టున్నారు. మఠ్ పూర్ణగిరి దేవి మందిరం. ఇదంతా శంకరాచార్యుల మఠంలో, జ్యోతిర్మఠ్లో అమ్మవారి దర్శనం. పూర్ణగిరి దేవి శంకరాచార్య ప్రతిష్ట. ఆది శంకరాచార్య ద్వారా స్థాపిత్ ప్రాచీన్ గడ్డి. గడ్డి అంటే మఠ్ టెంపుల్. ఇక్కడ భీష్మ పితామహుడి అంపశయ్యని చిత్రీకరించారు. సంకటమోచన్ హనుమాన్జీ మందిర్, ఇది కూడా శంకరాచార్య ప్రతిష్టనే. ఆంజనేయ స్వామి ఇక్కడ చిత్రంగా భీష్మ పితామహుడు అంపశయ్య మీద పడుకున్నది ఉంది. మనం ఆంజనేయ స్వామి పడుకొని ఉన్నది ఎక్కడ చూడం. ఇక్కడ ఆంజనేయ స్వామి విశ్రాంతి తీసుకుంటూ కనిపిస్తున్నారు. విశ్రాంతి తీసుకుంటున్న ఆంజనేయ స్వామి పాదాలు అలాగో అదిగో స్వామి దర్శనం. జై హనుమాన్, సంకటమోచన్ హనుమాన్. ఆప్రికాట్ చెట్టు కాయలు కనిపిస్తున్నాయి. సహజంగా పెరుగుతుంది హిమాలయాల్లో చెట్టు. కింద పడిన ఫలాలు.
ఇవిగో ఆప్రికాట్లు. ఇది కూడా ఆప్రికాట్ చెట్టు. ప్రవేశద్వారం ఆదిశంకరాచార్య మఠం. ఓం శ్రీ రెండు కలిపి చక్కగా చిత్రీకరించారు.
गणाध्यक्ष रक्षत्रैलोकरक्षका अभयं कर्ता
చెక్కతో నిర్మితమైన ఆశ్రమం, మఠం, శంకరాచార్యుల వారి
मयि मातृकृपा सिन्धु सकमातृ प्रभु वरदस्त्वं वरं देहि वाञ्छितं वाञ्छितार्थज अनेन सकलार्केण फलदोऽस्तु सदा मम बुद्धिर्दोऽस्तु सदा मम।
వారు స్వయంగా కొంతకాలం నివసించిన ప్రదేశం.